దేవునికి మహిమ కలుగునుగాక. అస్సలు వినబడలేదు నాకు, కొంచెమే మహిమ. దేవునికి ఇచ్చేది ఎక్కువ ఇస్తామా, కొంచెం ఇస్తామా కదా? విధవరాలు గురించి చాలాసార్లు జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం కదా. ఆవిడ ఎలా ఇచ్చిందంట? జీవనం అంతయు. ఆవిడ ఇచ్చిన ప్రైస్ వాల్యూ కాదు, ఆవిడ ఎలా ఇచ్చిందో ఉద్దేశానికి వాల్యూ ఎక్కువ. ఇప్పుడు మనం మనకి వాల్యూ ఇస్తున్నామా, దేవుని సన్నిధిని అనుభవించడానికి వాల్యూ ఇస్తున్నామా అనేది వెరీ వాల్యుబుల్ కదా. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమెన్. నన్ను ప్రేమతో ఆహ్వానించిన లూదియ పాల్ గారికి, రమేష్ పాల్ అన్నకి నా హృదయపూర్వక వందనాలు. అక్క సాక్ష్యం విన్నప్పుడు నేను చాలా కదిలించబడ్డాను. ఎప్పుడు వింటూ ఉంటాం కానీ చూస్తే బాగుండు అనుకుంటూ ఉంటాం కొన్ని కొన్ని సాక్ష్యాలను. కానీ ఆ సాక్ష్యాన్ని వారు అనుభవించి మన ఎదురున్నప్పుడు మనం ఇంకా దేవుని మహిమపరచగలుగుతాం. ఆమెన్. నేను వచ్చినప్పుడు చూసిన ఉత్సాహం మీలో కనిపించడం లేదు నాకు. అవునా? అలాగే ఉన్నారా? కాదు కదా. దేవుని శక్తి మనకి శరీరం బలహీనమైనా సరే ఆత్మ బలం కాబట్టి మనల్ని అదే ఉజ్జీవంతో నడిపిస్తూ ఉంటుంది. ఈరోజు నేను ఖచ్చితంగా I will wind up in ten minutes, పదే పది నిమిషాల్లో నేను ముగిచ్చేస్తాను. ఎక్కువసేపు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కూడా నాకు ఇష్టం లేదు. చాలాసార్లు మనం బైబిల్లో ఉన్న స్త్రీల గురించి జ్ఞాపకం చేసుకుంటూ ఎక్కువ మనం వినేది నెగిటివిటీ కదా. ఏ స్త్రీ గురించి ఎత్తినా సరే బలహీనురాలు, బలహీనము, బలహీనము అని. కానీ దేవుడు మనల్ని బలహీనమైన ఘటముగా చేయలేదు, బలమైన శక్తిగా మలిచాడు. అందుకనే సార్వత్రిక సంఘం అంతటిని కూడా దేవుడు ఎలా పోలుస్తున్నాడంటే స్త్రీతో కదా. పురుషుడైనా స్త్రీ అయినా సంఘంలో నిలిచిన ప్రతి ఒక్కరూ ఎలా సిద్ధపరచబడుతున్నారు? దేవునికి సాటి అయిన సహాయము అంటే స్త్రీతో పోల్చబడుతున్నారు. స్త్రీ బలహీనమైన ఘటము కాదు, బలమైన దేవుని సాధనము. ఆ బలమైన దేవుని సాధనముగా మలచబడాలంటే బలహీనతను విస్మరించి దేవుని ఆత్మశక్తితో నింపబడాలి. అందుకే నేను ఈరోజు మీ అందరికీ బాగా పరిచయం ఉన్న ఒక ఇద్దరు స్త్రీలను జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. వారు మనకి నెగిటివ్గానే పరిచయం. అందరికీ తల్లి తల్లి అని చెప్తూ ఉంటాం, శారా కదా. ఎలా మనకి తెలుసు? నవ్వింది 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 అని మాత్రమే విన్నాం. కానీ ఈ లోకం, సమాజం నవ్విన శారాన్ని చూసింది కానీ నమ్మిన శారాను చూడలేకపోయింది కదా. ఆదికాండం పద్దెనిమిది పన్నెండులో చూస్తే నవ్విన శారా మనకు కనిపిస్తుంది. కానీ నేటి సమాజం చూడని నమ్మిన శారా కూడా ఉంది. హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము పదకొండవ వచనంలో కదా. శారా విశ్వాసం అబ్రహాముకు, అబ్రహాము ద్వారా దేవుని సంకల్పమునకు సరిపడినంతగా దేవుణ్ణి నమ్మింది శారా. అందుకని ఐగుప్తు రాజు శారాను తీసుకొని వెళ్ళిపోయిన నమ్మింది, అబ్రహాము నమ్మిన దేవుడు ఖచ్చితంగా నన్ను విడిపిస్తాడు. Praise God. దేవునికి మహిమ కలుగునుగాక. కానీ మనం విన్నాం నవ్వింది శారా నవ్వింది అని. కానీ నమ్మిన శారాని ఈరోజు దేవుడు మనకి పరిచయం చేస్తున్నాడు. ఆవిడ విశ్వాసంలో స్థిరత్వము కలిగి ఏదైనా సరే దేవుడు చేయగలడు. అదే విశ్వాసంతో అబ్రహాము వెంట నడిచింది. అబ్రహాము విశ్వాసులకు విశ్వాసమునకు తండ్రి అని పిలువబడితే ఆవిడ తల్లిగా పేరు పొందింది. ఇంకొక స్త్రీ పక్షపాతం చూపించింది, పక్షపాతం చూపించింది అని చెప్పుకుంటూ ఉంటాం. మనందరం మదర్స్ కదా. ఎవరైనా పెద్దవాళ్ళని ఎక్కువగా చిన్నవాళ్ళని తక్కువగా, లేదంటే పెద్దవాళ్ళని తక్కువగా చిన్నవాళ్ళని ఎక్కువగా చూసామా? చూసారా అండి ఎవరైనా? నేను పక్షపాతం కలిగిన తల్లిని అండ్ ఒకసారి చెయ్యెత్తుదామా? కాదు కదా. కానీ చాలా ఈజీగా ముద్ర వేసేసాం రిబ్కాకి, పక్షపాతము కలిగిన తల్లి అని. కానీ కాదు, రిబ్కా పక్షపాతము కలిగిన స్త్రీ తల్లి కానే కాదు. ఏదైతే దేవుడు అప్పగించాడో, ఏదైతే దేవుడు చెయ్యమన్నాడో, ఏ మిషన్ అయితే దేవుడు అప్పగించాడో ఆ పనిని సకాలంలో సంపూర్తి చేసింది. అందుకని రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం పది నుండి పదమూడు వరకు చూస్తే దేవుడు ఎలా అయితే చెప్పాడో రిబ్కాకి అలాగే జరిగించింది. అందుకని ఆశీర్వదించేటప్పుడు కూడా ఇస్సాకు ఎలా ఆశీర్వదిస్తాడు? అన్ని టెస్టులు చేసేస్తాడు కదా, ముడతాడు, జుట్టు ఉందా లేదా. ఫైనల్గా ఒక పని చేస్తాడు, యాకోబును హత్తుకొని వాసన చూస్తాడు. అప్పుడు గొర్రెబొచ్చు వాసన రావాలి కదా ఇస్సాకుకి కదా. జుట్టు ఎలా పెట్టుకున్నాడు యాకోబు? ఏదైతే వధించి ఆహారం సిద్ధపరిచారో దాని జుట్టును తన శరీరానికి పెట్టింది తన తల్లి. అంటది, ఈ శాపం నా మీదికి వచ్చునుగాక, నువ్వైతే వెళ్ళిపో, నేను చెప్పినట్లు నువ్వు చెయ్యి. కఠినమైన కర్తవ్యం చేసింది అక్కడ తల్లి. కానీ ఇస్సాకుకి ఏం వాసన వచ్చింది? యెహోవా చేత ఆశీర్వదింపబడిన చేని సువాసన వలె వచ్చిందంట. అప్పుడు ఆశీర్వదించాడు ఇస్సాకు యాకోబును. అందుకనే తల్లి ఎప్పుడూ పక్షపాతం కలిగింది కాదు. తల్లి అలా కనబడింది అంటే అక్కడ దేవుని కార్యం, దేవుని ఆలోచన విధానం ఒకటి ఉంది. ఆ దేవుని ఆలోచనను మనం నేర్చుకున్నప్పుడు మనం దేవుని కొరకు గొప్ప కార్యములను చేయగలుగుతాం. చరిత్రలో నిలిచిపోయిన భక్తులందరూ కూడా తన తల్లి ద్వారా జ్ఞానము పొందిన వారే. అందుకే లేఖనం సెలవిస్తుంది, తల్లి ఉపదేశమును మరువకుము. జాయ్ చెరియన్ అమ్మగారు కూడా చెప్పారు కదా, మా అమ్మ నన్ను చాలా మంచిగా ట్రైనప్ చేశారు అని. మనం కూడా మన పిల్లల్ని అలాగే ట్రైనప్ చేయాలి. సొలొమోను తల్లి పెంపకము ద్వారా భక్తిని నేర్చుకున్నవాడు. దావీదు భక్తికి కారణం తన తల్లి. యోసేపు భక్తికి కారణం తన తల్లి. మరి తల్లి అయిన మనమందరం మన పిల్లలకు దేవుని గూర్చిన ఆలోచన విధానంతో నింపబడేటట్లుగా we will train up them like that, they will be soldiers కదా, దేవునికి సైన్యమైపోతారు. ఒక మాట నాకు చాలా ఇష్టమైన మాట, ప్రభు సెలవు మాట సెలవిచ్చుచున్నాడు, దాన్ని ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యముగా ఉన్నారు. దాన్ని ప్రకటించు స్త్రీ సైనికురాలు అని చెప్పచ్చు కదా, కానీ చెప్పబడుతుంది గొప్ప సైన్యము. అక్కడ అనేకుల గురించి కాదు, ఒక్కరి గురించే చెప్తూ ఏ స్త్రీ అయితే దేవుని ఆలోచన విధానమును నేర్చుకుంటుందో, ఏ స్త్రీ అయితే దేవుని ఆలోచన విధానమును నేర్చుకుని తన కుటుంబమును కడుతుందో, ఆ స్త్రీ ద్వారా కట్టబడిన పిల్లలు తర్వాత తరంలో సమాజమును కట్టగలుగుతారు. అందుకే గొప్ప సైన్యము. ఆ గొప్ప సైన్యముగా దేవుడు మనందరినీ తీర్చిదిద్దునుగాక. అలా మనం మన పిల్లల్ని ట్రైన్ చేసేటప్పుడు డినామినేషన్ భేదం లేకుండా, ద్వేషాన్ని నింపకుండా, ఎప్పుడు సేవకులు ఒక మాట చెప్తూ ఉంటారు, డినామినేషన్ ఏదైనా సరే, సిద్ధాంతం ఏదైనా సరే, క్రీస్తు రక్తమందు కడుగబడిన ప్రతి ఒక్కరూ నా కుటుంబమే. అది చెప్పడానికి మేము చాలా అతిశయిస్తాం, ఎందుకంటే we are one in Christ కదా. మనం ఆయన పిల్లలము, ఆయన ఉద్దేశమును ప్రకటించేవారము. ఆలోచన వ్యత్యాసములు ఉన్నాయేమో కానీ మనమందరం క్రీస్తు రక్తము ద్వారా కడుగబడిన ఆయన పిల్లలము. ఆయన స్వరక్తము చేత మనల్ని సంపాదించుకున్నారు. ఆ స్వరక్తము చేత సంపాదించబడిన మనమందరము కూడా మన పిల్లల్లో డినామినేషన్ భేదం, క్యాస్ట్, క్రీడ్, రిలీజన్ ఇలాంటివి ఏమీ నాటబడకుండా ఆయన ఉద్దేశములతో మనం నింపగలిగినప్పుడు మన దేశమును ఆయన ఆలోచన విధానంతో నింపబడే సైనికులను సిద్ధపరచగలుగుతాం. ఆ కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఇలా సిద్ధపరిచే పనిని దేవుడు మాకు అప్పగించి సేవకులను దర్శనము ద్వారా ఆయన పిలుపును అనుగ్రహించి పని జరిగించుకుంటున్నాడు. అందుకనే సత్యమును ప్రేమతో సాత్వికముతో స్థాపించాలి అనే నిదానంతో సేవకులు పనిచేస్తున్నారు. డబ్ల్యూసిఎం కిరణ్ పాల్ గారు, నేను చాలా సంతోషిస్తున్నాను. నాకు ఈ స్థాయి కలిగిందంటే కేవలం ఆయన ద్వారా మాత్రమే. I would like I would like to thank him heartfully. Thank you very much pastor గారు. మీ వల్లనే నేను ఈరోజు నేర్చుకోగలిగాను, ఈరోజు ఈ స్థాయిలో నిలబడగలిగాను. అందుని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. Thank you for giving me this opportunity.